హాయ్ ఫ్రెండ్స్, ఇది చూడండి, మేము ఊరికి వెళ్ళిన కంటిన్యూ వీడియో అనమాట. నేను మా సిస్టర్ వెళ్ళి ఒక రెండు మూడు రోజుల్లో వచ్చాం కదా, అప్పుడు జరిగిన చిన్న చిన్న కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ అయితే షూట్ చేసాం వీడియోస్ అయితే. ఇదైతే ఒక కొంగ మా ఇంటి పక్కనే అప్పటికే నాలుగైదు రోజుల నుంచి ఉందంట. దానికి ఇంకా ఈరోజు ఏమనిపించిందేమో నల్లొస్తుండే అప్పుడే సాయంత్రం పూట. మేము బయట ఇంకా చాప వేసుకుని కూర్చున్నాము నేను మా సిస్టరు. అయితే అది వచ్చి నీళ్ళు తాగింది. నీళ్ళు తాక్కుంటా అక్కడక్కడ కొన్ని అక్కడ కొన్ని నీళ్ళు తాక్కుండా నీళ్ళు తాక్కుంటా వెళ్ళిపోయింది అది. దానికి అసలు అన్ని రోజుల నుంచి ఎట్లుందేమో ఫుడ్ కూడా తీసుకోకుండా కొంచెం కిందికి వచ్చి నీళ్ళు తాగుతుంది, వెళ్ళిపోతుంది అది. దానికి ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది పాపం. ఇంకా ఎటు వెళ్ళిపోయిందేమో పాపం. అది వెళ్ళిపోతే కూడా దాన్ని అక్కడ ఊర్లో అయితే కోతులు అలా పిల్లులు ఎక్కువ ఉంటాయి, ఎవరో ఒకరు పట్టేసుకుంటారని అనుకున్నాను నేనైతే. కాకపోతే ఇంకా అది మన దగ్గర ఉండదు కదా. అది వెళ్తుంటే నాకు చాలా బాధ అనిపించింది. పక్షులు అట్లా అంటే ఏదో ఒకటి అది ఎలానో చనిపోతుంది, అట్లా తిరిగితే ఇంకా చిన్న పిల్లలైనా సరే కొట్టో పట్టుకోనో దాన్ని ఏదో ఒక రకంగా హింసించి చంపేస్తారు కదా అని ఇంకా దాన్ని చూడలేక ఇంకా వీడియోలో అయితే గుర్తుగా పెట్టుకున్నాను. అక్కడక్కడ మొత్తం లాస్ట్ సందు వరకు వెళ్ళిపోయింది అట్లనే. దానికి మనకి పైన పుట్టినప్పటి నుంచి పై నుంచి చూసిన లోకాన్ని కింది నుంచి చూస్తే దానికి ఎలా అనిపిస్తుందేమో అది అలా ఫీల్ అవుతుంది నేను అనుకుంటున్నా. అండ్ ఇక్కడైతే మేమైతే ఫ్రెష్గా బీరకాయలు కట్ చేసుకుని కర్రీ వండుకుందాం అనుకుంటున్నాం ఈరోజు. అప్పుడే వర్షం వచ్చింది, అప్పుడే వర్షం పోయింది కూడా. మేమున్న రెండు రోజులు అయితే బాగా వర్షం వేరియేషన్ చూపించింది మాకైతే. చూడండి, ఆరేసినాం, మళ్ళీ తడిసినాయి, మళ్ళీ ఆరేసినాం బట్టలు అయితే. నేను ఇంకా మా సిస్టర్ ఇద్దరు కలిసి బీరకాయలు అయితే కట్ చేసుకున్నాము. చాలా చిన్నగా ఉన్నాయి అయినా బాగుంటాయి అని అన్న అంటుంది మా సిస్టర్. పాపం అంత చిన్న చిన్న అయితే కట్ చేయడం నాకైతే ఇష్టం లేకుండే, మరి అంత చిన్నదంటే ఏముంటుంది పాపం అంటే, లేదు బాగా టేస్టీగా ఉంటాయి, మా ఊర్లో ఇలా కూడా నేను చేస్తాను కర్రీ అంటే సరే అని కోసేసాను. ఇవైతే పర్వాలేదు ఒక రెండు మూడు. ఇక్కడ మా సిస్టరు ట్రే పట్టుకుని ఫ్రెష్ కూరగాయలు ఆర్గానిక్ కూరగాయలు అని అట్లా కామెడీ చేస్తుంది నాకు. చూడండి ఎంత బాగుందో అసలు, దాన్ని కింద పెట్టాలంటే కూడా మనసు ఒప్పుతలేదు, అంత బంగారం లాగా అనిపిస్తుంది అది ఫ్రెష్గా చెట్లు చెట్టు నుంచి తెంపుతుంటే. అసలు దాన్ని తినాలా దాచుకోవాలని అంట అట్లా అనిపించింది నాకైతే ఫస్ట్ టైం. అదే అన్నమాట మనకు నేచర్లో ఉన్న స్పెషాలిటీ, గ్రీనరీ, చెట్లు, ప్రకృతిలో ఉన్న ప్రశాంతత అన్నీ ఇంకా చెప్పలేము అసలు గ్రీనరీ చూస్తే.
ఎందుకింత పిచ్చి ఉంటుందో తెలియదు, కానీ దేవుడు మనకు కావాల్సి మనకు అనుకూలంగా ఉండే ప్రపంచం సృష్టి సృష్టించుకుందామంటే ఎప్పుడు ఇస్తారో అవకాశం.
ఏం చేస్తున్నా? छोड़ दो।
ఒకవేళ ఫ్యూచర్లో ఇలా నాకు కొంచెం అవకాశం ఇస్తే నేనైతే చాలా అందంగా చాలా ప్రశాంతమైన లైఫ్ని లీడ్ చేయాలని అనుకుంటున్నాను.
लौंग लौंग।
కానీ తెలియదు దేవుడి దయ ఎప్పుడవుతుందో, దేవుడు మన మీద ఎప్పుడు కరుణిస్తాడో. కానీ ఇలాంటి నేచర్లో ఉండాలంటే చాలా ఇష్టం నాకైతే. చాలా చిన్నప్పటి నుంచే పిచ్చి, అసలు నాకు ఊహ తెలియనప్పటి నుంచి కూడా చాలా పిచ్చి. ఎందుకో ఏమో ఒక్కోసారి నేనే అవాయిడ్ చేస్తాను.
खाली ऊपर का ये कर दो,
ఇప్పుడు మనం యూట్యూబ్ పెట్టుకోగానే అన్నీ నేచర్ చూస్తాం కదా, అవే వస్తాయి. దాన్ని ఇగ్నోర్ చేయడానికి అస్సలు మనసు రాదు నాకైతే. చూడండి ఎంత చిన్నగా ఉంది అయినా కోసేయమంటుంది మా సిస్టర్. నాకైతే చాలా కష్టంగా కోసినాను నేను దాన్ని. మరి అంత చిన్న దాన్ని కోయడం పాపం అనిపించింది. ఇంకా అలా ఇంకా మేము వెళ్ళిపోతే ఇంకా నెక్స్ట్ డేనో ఆ నెక్స్ట్ డేనే వెళ్ళిపోతున్నాం మేము. అయితే ఇంకా మళ్ళీ ఎప్పుడు వస్తామో, ఇంకా మా అమ్మ వాళ్ళు కూడా కోసుకోరు, పక్కన వాళ్ళే కోసుకుంటారు అన్నట్టుగా కోసేసాము. కింద మెంతికూర ఉంది, అదే జస్ట్ మిస్ అయిందనమాట, తొక్కేసి దాన్ని. ఇంకా అప్పటికే చూసేసాను, అంటే నాకు అట్లా అక్కడ ఉందని అనిపించింది, అప్పుడే మనసుకి సిగ్నల్ వచ్చేసింది, అట్లా ఆపేసాను. అది కూడా కోసి వేసుకుందామంటే వద్దులే, ఇక్కడంతా ఓపెన్ ప్లేస్ కదా, కుక్కలంతా గలీజ్ చేస్తూ ఉంటాయి అంటుంది మా సిస్టరు. ఫ్రెష్గా కోసుకొని వేసుకుందామంటే చూడండి ఎంత చిన్నగా ఉంది పాపం అది, మరీ దారుణంగా అయినా కోసే కోసే అంటుంది మా సిస్టర్. చాలా వెతికినాను, కొన్ని కొన్ని నేను వీడియోస్ చూస్తాను కదా, వెతికే కొద్దీ దొరుకుతూ ఉంటాయి, అట్లా దొరుకుతాయేమో అనిపించి వెతికాను, అయినా దొరకలేదు. ఆ మూడు నాలుగే అనమాట, మూడే అనుకుంటా అది కూడా. చూడండి చిన్న చిన్న ఇవైతే పర్వాలేదు, కర్రీ చేసుకోవచ్చు. మాకైతే ఒక రెండు పూటలు అయింది, మేమిద్దరం, మా అమ్మ మా పెద్దమ్మ నలుగురంకి. నా ఈవినింగ్ తిన్నాం, మళ్ళీ నెక్స్ట్ డే కూడా అయింది. నాకు మా సిస్టర్కి చాలా ఇష్టం ఇవి బీరకాయలు. కాకపోతే మా సిస్టర్కి బాగా మంచిగా కర్రీ అయితే వండుతుంది, నాకైతే వండడం రాదు, అంటే సెట్ అవ్వదు ఎందుకో. ఇంకా ఆమె ఎప్పుడన్నా వచ్చినప్పుడల్లా ఎక్కువ చేయించుకుంటాను ఆమెతోని. పెసరపప్పు వేసి చేస్తుంది, చాలా బాగుంటుంది. ఇంకా వెతుకుతున్నాను ఎక్కడైనా ఏదైనా దొరుకుతాయా అన్నట్టుగా, కానీ దొరకలేదు. అన్ని ఆకులు ఎంత పెద్ద పెద్దగా అయినా చూడండి, మందేసి పెంచినట్టు. కాకపోతే ఇవి హైబ్రిడ్ గింజలే లేండి, అందుకోసం బాగా పెరిగింది చెట్టు. వర్షాలు పడుతున్నాయి కాబట్టి, వర్షాలు అయితే డైలీ ఒక రెండు మూడు రౌండ్లు అయితే వేసుకుంటున్నాయి. వర్షాకాలం వర్షాలే పడతాయి కామనే. ఇక్కడ కూడా ఏమైనా ఉన్నాయని వెతుకుతున్నాను, కాకపోతే ఇక్కడ అసలు ఒక్కటి కూడా దొరకలేదు.
కొంచెం మనం ఇక్కడే ఉంటే ఇది మనదే అయితే మనం నీట్గా మొత్తం సెట్ చేసుకోవచ్చు. ఇంకా పక్కనే స్కూల్ ఉంది, ఆ గోడ అయితే గవర్నమెంట్ స్కూల్ అది అనమాట. అది పక్కనే కిటికీలు కనిపిస్తున్నాయి కదా, దాని పక్కకి ఉంటుంది మా ఇల్లు. ఎంత వెతికినా దొరకలేదు. తోటకూరగా చాలా ఉంది, ఒకరోజు కోసుకొని కర్రీ చేసుకుందాం అనిపించింది, కానీ ఇంకా మా ర్యాబిట్స్ ఉన్నాయి కదా వాళ్ళకి తీసుకొచ్చాను. ఇక్కడ మా సిస్టర్ అయితే కర్రీ స్టార్ట్ చేసింది. మా పెద్దమ్మ చేదు ఉందా అని టేస్ట్ చేస్తుంది, ఏం లేదు. అండ్ రాంగనే చూడండి కొన్ని పువ్వులు తీసుకొచ్చింది మా కోసం. చిన్నపిల్లలాగానే అనమాట ఆమె. కొంచెం ఆమె మానసికంగా కొంచెం కొంచెం అలానే ఉంటుంది చిన్నప్పటి నుంచి. ఆమె అంత ఏజ్ అయినా కూడా చిన్న పిల్లలానే ఉంటుంది. ఇంకా మేము కూడా వాళ్ళతో వాళ్ళ చిన్నపిల్లలానే ఉంటాం అనమాట. పెద్ద ఫ్రెండ్స్ లానే ఉంటాం. మా అమ్మ, మా పెద్దమ్మ, మా మేము ముగ్గురము కామెడీగా జోకులు వేసుకుంటూ ఒకరి మీద ఒకరు ఇట్లా అట్లా రూల్స్లో రెగ్యులేషన్ అట్లా ఏమి ఉండము, చాలా ఫ్రీగా ఉంటాం మేమైతే అందరము. మా అమ్మ, మా పెద్దమ్మ, మేము ముగ్గురం అయితే. అండ్ ఇక్కడ చూడండి చిన్న చిన్న లేత లేతగైన బీరకాయలను అయితే రెడీ చేస్తుంది. ఆల్రెడీ పక్కన గిన్నెలో ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, టమాటాలు పోసేసింది. అండ్ ఇక్కడైతే రైస్ కూడా ఉడుకుతుంది. అండ్ చూడండి పొగ అయితే ఎట్లా వస్తుందో. అదే వర్షం వస్తుంది పోతుంది కదా, దానివల్ల అప్పుడే బాగా మండుతుంది, అప్పుడే పొగ అవుతుంది. ఇప్పుడు ఎంత బాగా మండుతుందో. కొంచెం డిఫరెంట్గా వీడియో తీద్దామని ఇట్లా ట్రై చేశాను, డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో. ఇలా మంచిగా మన చుట్టూ నేచర్ ఉంటే మనం డిఫరెంట్గా తీసుకోవచ్చు. మనం ఉండేది సిటీలో, ఇంకా సిటీలో ఉన్న ఒక రూమ్లో ఏం తీస్తాం చెప్పండి. చూడండి ఇక్కడైతే కట్ చేసేసింది చిన్న చిన్న పిల్లల్ని కూడా. చూస్తూనే జాలి అనిపిస్తుంది నాకైతే. తినడానికి బాగున్నాయి లేండి, టేస్టీగా ఉన్నాయి. చాలా చిన్నగా ఉన్నాయి కదా, కొంచెం చేదుగా ఒగురుగా ఉంటాయేమో అనుకున్నాను. నేను కూడా టేస్ట్ చేశాను, కాకపోతే పర్వాలేదు బాగానే ఉన్నాయి. చూడండి దాని స్కిన్ అయితే చాలా తక్కువ తీసింది, అసలు ఏదో లైట్ గీకింది అంతే, కొంచెం గీతల్లాగా ఉంటాయి కదా. ఇది పెసరపప్పు కడిగి వేసేస్తుంది దీంట్లోనే. ఇవి పాతకాల వంటలు అనమాట, అన్నీ కలిపి వేసేస్తారు మన అమ్మమ్మలు నానమ్మలు అందరూ. అది కూడా కుండలు వేసుకోవాలి, ఇవన్నీ వేసేసి కుండలు వేసి పొయ్యి మీద పెట్టేయాలి. మనం ఇప్పుడైతే ఇప్పుడు ఉల్లిగడ్డ వేసి అది ఫ్రై అయినాక అల్లం ఎల్లిగడ్డ, పసుపు, మిరపకాయలు అవన్నీ వేస్తాం కదా, అవన్నీ మనం అట్లా ప్లాన్ చేసుకున్నాం. కాకపోతే మనం పాతకాలం వంటలు అయితే అలా అన్నీ కలిపి వండడమే పద్ధతి అనమాట. అలా చేస్తేనే చాలా బాగుంటాయి కర్రీస్. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. ఈ మధ్యలో నేను కూడా అప్పుడప్పుడు ఇంట్లో అలానే ట్రై చేస్తున్నాను, చాలా బాగా అవుతున్నాయి. కానీ డిఫరెంట్ అయితే తెలుస్తుంది. నార్మల్గా వండుకున్న కర్రీస్కి ఇలా అన్నీ కలిపేసి వండుకునే కర్రీకి అయితే చాలా తేడా ఉంటుంది. మీరు అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. అన్నీ కలిపి పెట్టేయాలి, ఆయిల్ కూడా వాటర్ కూడా. వాటర్ అయితే చాలా కొంచెం వేయాలి. మనకు సిటీలో దొరికే బీరకాయలు అయితే అసలు మనం ఈ గిన్నెలు వేసాం కదా, ఆ గిన్నె నిండా వాటర్ వచ్చేస్తాయి. ఇది మనకు ఆర్గానిక్గా మనం అప్పటికప్పుడే చెట్లు చెట్టు నుంచి తెంపి కర్రీ చేస్తున్నాం కదా, అసలు ఒక్క చుక్క నీళ్ళు రాలేదు తెలుసా. అసలు నేనే నమ్మలేదు, షాక్ అయిపోయినా. మేమే వాటర్ వేయాల్సి వచ్చింది, ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ వేసాం. ఎందుకంటే మాడిపోతుంది కదా మనకు. నార్మల్గా సిటీలో దొరికే బీరకాయలు అయితే వాటర్ వస్తాయి కాబట్టి దాంట్లోనే ఉడికిపోతుంది, చాలా వాటర్ వాటర్ ఉంటుంది. దీంట్లో పసుపు కొంచెం ఎక్కువ పడిపోయింది, ఎందుకంటే ఇక్కడ ఏమి అమ్మ దగ్గర అన్నీ కరెక్ట్గా లేవు కదా, అంటే ఇంకా అమ్మ వాళ్ళు అలానే పెట్టుకుంటారు. ఇంకా వాళ్ళని మనం డిస్టర్బ్ చేయడం ఎందుకని మేము ఏం చెయ్యము, వాళ్ళకి నచ్చినట్టే వాళ్ళు ఎలా ఉన్నా ఉండని అని. ఇంకా ఇక్కడ కొంచెం రాంగ్ అయితే మేము బిర్యానీ కోసం అని అల్లం ఎల్లిగడ్డ తెచ్చుకున్నాం కదా, అదే కొంచెం ఫ్రెష్గా దంచుకొని వేసుకున్నాం. అప్పుడే చిన్న రోల్ కూడా పెట్టుకుంది ఇక్కడే మా అమ్మ. ఇంకా సిటీలో కొన్నదనమాట, one fifty rupees two hundred ఇది. మా అమ్మ ఇక్కడే కొనుక్కో, ఎందుకంటే యాక్చువల్గా అయితే టీ తాగడానికి అల్లం దంచి వేసుకుందామని. అండ్ చూడండి ఇక్కడ కర్రీ అయితే పొయ్యి మీద పెట్టేసాము, చిన్న మంట మీద ఎంత బాగా ఉడుకుతుందో అది. మా అమ్మ అయితే పనికి వెళ్ళింది. ఇంకా మా అమ్మకు అప్పుడప్పుడు కొంచెం వెరైటీ వెరైటీ థాట్స్ వస్తాయన్నమాట. అసలు ఎందుకు నీ వయసులో నీకు పని, మంచిగా ఉండొచ్చు కదా అంటే, ఇంకా ఊర్లో అందరు ఇప్పుడు నాటల్లో వేసే టైం కదా, నేను వెళ్తా నేను వెళ్తా అని కొంచెం ఆమెకి ఆమెకు కూడా ఇష్టం ఇలా ఊర్లో పల్లెటూరులాగా ఉండడం.
हाँ करते मैं बोल रही थी। साइमा से बात कर लिया, ऑपरेशन हुआ मगर देखने नहीं दे रहे, अंदर जाने नहीं दे रहे, खाली अब्दुल्ला को भेजा हम लोग।
కాకపోతే ఇప్పుడు ఏజ్ అయిపోయింది కదా, అయినా వెళ్తుంది. ఆమెకు టైంపాస్గా అంతే, అందరితో కలిసి ఉండొచ్చు, పొలంలో పని చేయాలని చాలా ఇష్టము.
बोलिए। देखने नहीं दे रहे, अंदर जाने नहीं दे रहे, आईसीयू में है, खाली अब्दुल्ला को देखने दे रहे बोल के एक बड़ा करने कुछ रख ले रख रहे बोले।
కాకపోతే ఏజ్ అయిపోయింది కదా, వద్దన్నా వినదు. సిటీలో ఉంటే ఏదో ఒకటి అవుతుంది కదా, నేను ఇక్కడ వచ్చి ఉంటున్నాము, ఇక్కడ ఏం మాకు కూడా ఖర్చులకైనా అవుతుంది అన్నట్టుగా వెళ్తుంది. కర్రీ చూడండి చిన్న మంట మీద ఆ బొగ్గుల మీద చూడండి ఒకటే కట్టు ఉంది, ఆ బొగ్గుల మీద ఎంత బాగా అవుతుందంటే సూపర్గా టేస్టీగా అయింది కర్రీ అయితే, చాలా బాగుంది.
हम्म। अब्दुल्ला भेज रहे बेचारा। हम्म।
అండ్ సాయంత్రం పూట చూడండి ఇక్కడ మా ఎదురుగానే మా మామయ్య వాళ్ళ ఇల్లు, ఇల్లు దగ్గరనే ఆ చెట్టు అన్నమాట. ఆ చెట్టు ఏంటంటే రాగి చెట్టు ఉంటుంది, దాని నిండా అవే కొంగలు ఉంటాయి.
नहीं नहीं करते, जब भी मैं गई थी मैं मैं गए थे ना रात को, रात को भी सुबह में सुबह में
ఎన్ని కొంగలు ఉంటాయో, రామచిలుకలు, కొంగలు, కాకులు, అసలు గుయ్యి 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 సౌండ్ అసలు విపరీతంగా వస్తుంది సాయంత్రం పూట.
मैं बाहर गए, मैं ठहरी जब गोली डाले थे, मोशन कर लिए थे तो डॉक्टर आया तो गोली लिख के दिया, गोली डाले तो दस मिनट कुछ मतली हो रही मतली हो रही बोले।
అవన్నీ చెట్టు మీద సెట్ అయ్యే వరకు అనమాట. ఆ తర్వాత సైలెంట్గా పడుకుంటాయి, ఏం డిస్టర్బ్ చేయవు. సాయంత్రం పూట అయితే చాలా బాగుంది బయట.
फोन भी नहीं थे, मैं को बाहर थे, टाइम बाहर थी तो जब एकदम मतली हो रही मतली हो रही, डॉक्टर को रखे मैं बस एकदम उल्टी करें
అప్పుడే వర్షం కూడా వచ్చిపోయింది కాబట్టి చూడండి ఎలా కనిపిస్తుందో, మీకు కూడా చూస్తారని చూపిస్తున్నాను ఇలా. మా చుట్టూ అయితే ఇండ్లు వచ్చేసినాయి కాబట్టి పెద్దగా ఏమి ఉండదు, గ్రీనీ గ్రీనీగా.
हाँ, ये देखने नहीं दे रहे,
మా పక్క ఇక మా పక్కన మేము చెట్లు వేసుకున్నాం కాబట్టి గ్రీనరీగా బాగుంటుంది.
तो साइड में से चला चला चले हाउस।
కాకపోతే ఇది రోడే, ఇంకా మేమేమి ఇక్కడ గేట్ లాంటివి కూడా ఏం పెట్టలేదు.